Praise the Lord, hallelujah. ప్రభునందు ప్రియదేవుని పిల్లారా, నేటి వాక్య ధ్యానము కొరకు మిమ్మలను ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. నేటి వాక్య ధ్యానముగా 103వ కీర్తన 12వ వచనాన్ని చదువుకుని ధ్యానం చేసుకుందాం. పడమటికి తూర్పు ఎంత దూరమో ఆయన మన అతిక్రమములను మనకు అంత దూరపరిచి ఉన్నాడు. ఆమేన్. ప్రభునందు ప్రియదేవుని పిల్లారా, చదువుకొనబడిన లేఖ నిమిత్తమై ప్రార్థన చేద్దాం. దయగలిగిన మా తండ్రి, గొప్ప దేవ, మీ ఘనమైన ఉన్నతమైన నామానికి స్తోత్రాలయ్యా. ప్రతి ఉదయమున నీ దివ్యమైన లేఖనాలను ధ్యానం చేసే భాగ్యం నాకు మా అందరికీ అనుగ్రహిస్తూ ఉన్నందుకే స్తోత్రాలు. ఈరోజు ధ్యానం చేయుట కొరకు మేము చదువుకున్న ఈ లేఖన భాగాన్ని మా కొరకు దీవించండి, ఆశీర్వదించండి. మీరే మహిమ, ఘనత, ప్రభావములు పొందుకోమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాను తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియదేవుని పిల్లారా, నేటి వాక్య ధ్యానం కొరకు మనం చదువుకున్న లేఖనాన్ని మరొకసారి మనం చదువుకుని ధ్యానం చేద్దాం. పడమటికి తూర్పు ఎంత దూరమో ఆయన మన అతిక్రమములను మనకు అంత దూరపరిచి ఉన్నాడు. ఆయన మన అతిక్రమములను మనకు అంత దూరపరిచి ఉన్నాడు. ప్రియదేవుని పిల్లరా, పడమటికి తూర్పు దిక్కుకి ఎల్లలు మనము చెప్పలేము, కానీ మన అతిక్రమాలు మాత్రం భూమి మీద మరి రోజు రోజుకి పెరిగిపోతూ ఉన్నాయి. నేనేమి అతిక్రమం చేశాను, నాలో అతిక్రమం ఏముంది, నాలో అతిక్రమాలు ఏమీ లేవే అని ఒకవేళ నీవు మాట్లాడుతూ ఉండొచ్చు, అనుకుంటూ ఉండొచ్చు. ప్రియదేవుని పిల్లరా, అతిక్రమములు విస్తరించుట వలన పాపము మరి మన మీద ఏలుబడి చేస్తూ ఉంది. దేవుని వాక్యానికి విరోధమైనది దేవుని కట్టడలను, ఆజ్ఞలను పాటించకపోవడమే. ఈ రోజున దేవుని యొక్క వాక్యమును, దేవుని యొక్క మాటలను, దేవుని కట్టడలను, దేవుని ఆజ్ఞలను పాటించకుండా ఈ రోజున నేను క్రైస్తవుడిని, నేను చర్చికి వెళ్తాను, క్రమం తప్పకుండా మరి ఆరాధనలను పాల్గొంటాను, ఇవన్నీ మనసులో ఉంచుకుని మరి లోకముతో స్నేహం చేస్తూ దేవుని యొక్క వాక్యాన్ని మరి పఠించకుండా, దేవుని వాక్యాన్ని మరి సరిగా వినకుండా, దేవుని వాక్యాన్ని అనుసరించకుండా జీవించటమే. ప్రియదేవుని పిల్లరా, అతిక్రమము నాలో లేదు అని నువ్వు అనుకుంటున్నావేమో, జాగ్రత్త. నీవు లేచిన మొదలు పండుకునేంత వరకు నీ జీవితంలో జరుగుతున్నవన్నీ కూడా అతిక్రమములే. ప్రియదేవుని పిల్లరా, ఎంతమంది లేచిన దగ్గర నుంచి పడుకునేంత వరకు దేవునితో ఎంత సమయం గడుపుతా ఉన్నారు? దేవుని వాక్యాన్ని ధ్యానం చేస్తూ ఉన్నారా? దేవుని వాక్యాన్ని పఠిస్తూ ఉన్నారా? దేవుని వాక్యముతో మీ హృదయాన్ని అంటుకట్టుకున్నారా? ఇలా లేచిన దగ్గర నుంచి ప్రభుతో నీ సహవాసం ఎంత?
24 గంటలలో దేవునితో నీ సమయం ఎంత గడుపుతా ఉన్నావు? ఇవన్నీ నువ్వు లెక్క వేస్తే కనీసము 5 నిమిషాలు కూడా ప్రభువుకి నీవు కేటాయించలేకపోతా ఉన్నావు. నా ప్రియ దేవుని పిల్లలారా, దేవుడు అంటున్నాడు కదా, ఇన్ని అతిక్రమాలు మనం చేస్తా ఉన్నా ఆయన అంటున్నాడు ఈ రోజున మన అతిక్రమాలని ఎలా ఆయన దూరపరుస్తాడంట. తూర్పుకి పడమర ఎంత దూరమో మన అతిక్రమములను మనకు అంత దూరపరుస్తాడంట. ప్రియదేని పిల్లరా, ఆలోచన చేయండి. మన అతిక్రమములను ఆయన భరిస్తూ ఉన్నాడు. ఎంత కాలం నుండి నీవు అతిక్రమిస్తూ ఉన్నావు, ఆజ్ఞాతిక్రమం చేస్తూ ఉన్నావు, దేవుని సన్నిధిని మానేస్తూ ఉన్నావు, దేవునికి ప్రార్థన చేయటం మానేస్తూ ఉన్నావు, దేవుని సమయాన్ని దొంగిలిస్తూ ఉన్నావు. సన్నిధికి మరి సమయానికి రాకుండా నీవు మరి బ్రతుకుతూ ఉన్నావు. ప్రియదేవుని పిల్లారా, ఇన్ని అతిక్రమాలు దేవుడు మనలను క్షమిస్తూ ఉంటే ఒక్క పర్యాయము దినములో ఒక్క క్షణమైన, ఒక్క 5 నిమిషాలైనా, ఒక్క నిమిషమైనా ఆయనకు కేటాయించలేకపోతున్నామంటే ఎంత దౌర్భాగ్యములుగా మనం బ్రతుకుతూ ఉన్నాం. ఈ భక్తి మనలను మరి ఆ కడవరి దినాన్న తీసుకుని వెళ్ళలేదు. హల్లెలూయా. ప్రియదేవుని పిల్లలు, ఆలోచన చేయండి. ఈ రోజున ప్రభు మనకిచ్చిన వాగ్దానం ఏంటో తెలుసా? పడమటికి తూర్పు ఎంత దూరమో ఆయన మన అతిక్రమములను మనకు అంత దూరపరిచి ఉన్నాడు. ఆయన ఎప్పుడూ మన అతిక్రమములన్నిటి నుండి విడిపించాడు. మన దుష్కార్యముల నుండి, దుష్టకార్యముల నుండి, అన్నిటి నుండి ఆయన విడిపించాడు. ఒక్కసారి ఆయన క్రయధనముగా మరి పాప క్షమాపణ మరి అర్పించాడు. ప్రియదేవుని పిల్లారా, ఈ సత్యాన్ని తెలుసుకుని కూడా ఇంకా ఎంతకాలము ఈ అతిక్రమాలు చేస్తూ, దుష్టకార్యాలు చేస్తూ, దేవునికి నచ్చని ప్రతిదానిని నీవు వెంట పడుతూ దేవునికి ఆయాసం కలిగజేస్తావు. ఈ రోజున ప్రభు అంటున్నాడు కదా, వీటన్నిటి నుండి నేను దూరపరుస్తాను, వీటన్నిటిని విడిచిపెడతానని చెప్పి, నిన్ను విడిపిస్తానని చెప్పి దేవుడు వాగ్దానం చేస్తా ఉన్నాడు. భక్తుడైన దావీదు మరి తన అతిక్రమములన్నిటిని విడిచిపెట్టేసి దేవునితో అంటుకట్టబడ్డాడు. ఇలా భక్తులు అనేక మంది మరి అబ్రహాము తన విగ్రహారాధన విడిచిపెట్టేశాడు. నమ్మటానికి వీలైన సమయంలో దేవుణ్ణి నమ్మాడు, అది నీతిగా పొందుకున్నాడు. ఆశీర్వాదాల వెంట ఆశీర్వాదాలను పొందుకున్నాడు. అలాగనే మరి ఇస్సాకు, యాకోబు ఇలా చెప్పుకుంటూ పోతే మోషే, యెహోషువ, ఇట్లా అనేక మంది భక్తులు దేవుని ఆజ్ఞలను పాటించి గొప్పవారయ్యారు. నా ప్రియ దేవుని పిల్లలారా, ఎంతకాలము నీవు ఈ దుష్ట ఆలోచనలతో అతిక్రమాలు చేస్తూ, దేవుని సన్నిధిని దొంగిలిస్తూ, దేవునికి ఇవ్వాల్సిన సమయాన్ని దొంగిలిస్తూ, వాక్యానుసారమైన జీవితం నీలో లేకుండా బ్రతుకుతావు. నీవు క్రైస్తవుడివే, పేరుకు క్రైస్తవుడివే అయితే సరిపోతుందా? క్రైస్తవుడికి తగిన గుణగణాలు నీకు ఉండాలి కదా. యేసయ్య గుణలక్షణాలను కలిగి లేకుండా నీవెంత జీవిస్తే ఉపయోగం ఏమిటి? ఈ రోజున ప్రభు అంటున్నాడు, నీలో ఉన్న అతిక్రమాలన్నిటినీ తీసివేస్తానంటున్నాడు. అట్టి అతిక్రమాలన్నిటినీ తీసుకువేసుకుని ప్రభువుకు ఉపయోగపడే పాత్రగా మారాలని ఆశపడతా ఉన్నావా? ఇప్పుడైనాను, ఈ రోజు నుంచైనాను ప్రభువుతో సహవాసం చేస్తూ, దేవుని వాక్యానితో మరి దేవుని వాక్యాన్ని ధ్యానం చేస్తూ, వాక్యము ఏమి చెప్తుందో ఆ వాక్య ప్రకారము జీవించడానికి నిర్ణయం చేసినట్లయితే నీలో ఉన్న అతిక్రమాలన్నిటినీ, అయ్యా ఈరోజు నేను నీలో ఉన్న అతిక్రమాలన్నిటినీ తీసివేసుకుంటానయ్యా, ఇదిగో ఇంతకాలమునైనా నేను అతిక్రమించి నీ యొక్క ఆశీర్వాదాలను, నీ యొక్క కృపను మరి నేను పొందుకోలేకపోయానని చెప్పి ప్రభు దగ్గర వేడుకుంటావు కదూ. అయితే నాతో కలిసి చిన్న ప్రార్థన చేయి. దయగలిగిన తండ్రి, కృప కలిగిన దేవా, మీ ఘనమైన ఉన్నతమైన నామానికి స్తోత్రాలు నాయన. అవును తండ్రి, మేము లేచినది మొదలు నాయన మా జీవిత పర్యంతమునైనా అన్ని క్రమాలను అయ్యా నీవు పెట్టిన ప్రతి విధిని నాయన, న్యాయ విధులను, కట్టడలను, ఆజ్ఞలను తప్పి తిరుగుతూ ఉన్నాం. అయా నీకు ఇవ్వవలసిన సమయాన్ని నీకు ఇవ్వకుండా, అయా నీ దగ్గర గడపవలసిన సమయాన్ని మరెక్కడో మరెక్కడో గడుపుతున్నాయన అయా నీకు ఆయాసం కలిగజేస్తూ ఉన్నావు నాయన. ఇదిగో మాలో అతిక్రమాలు విస్తరిస్తూ ఉన్నాయి, పాపము పెచ్చరిల్లుతూ ఉంది నాయన. వాటన్నిటి నుండి విడిపించుటకు ఈ రోజున మీరు మాతో మాట్లాడారు నాయన. ఈ రోజున ఎవరైతే తండ్రి మీ మాటలు విని నాయన, ఇదిగో తండ్రి తమ జీవితాలను మరలా నైనా నీ వైపు త్రిప్పుకోవడానికి కృప చూపమని, అలా త్రిప్పుకోవడానికి ఆశపడుతున్న బిడ్డలను మీరు దర్శించమని, ఇదిగో తండ్రి అతిక్రమాలన్నిటిని తీసివేసుకుని అయా పరిశుద్ధమైన జీవితంలోనికి, నిత్య రాజ్యంలోనికి అడుగుపెట్టేటువంటి భక్తిని, విశ్వాస్యతను, భయభక్తులతో కూడిన అయినా ఇదిగో నీ అందు విశ్వాస్యతను వారు పొందుకోవటానికి కృప చూపమని, ఈ దినం మీ చేయు పనులన్నిటి మీద మీ కనుదృష్టి ఉంచి మీ దూతల కాపుదలను గ్రహించి మీరే మహిమ పొందుకోమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేకనామం పేరట ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్.